సాధారణంగా t20 అంటేనే వీరబాదురుంటుంది, ఓ ఊపు ఉంటుంది. కానీ Telugu star Tilak, dashing opener Sanju Samson జోడీ batting చూస్తే బౌలర్లకే కాదు ఎంపైర్లకు కూడా అలుపు వస్తోంది. భారత cricket లో మరో ఇద్దరు విధ్వంసర బ్యాటర్లు వచ్చారు. rohit, kohli తర్వాత ఆ లోటును తీర్చే సత్తా మాకుందని నిరూపిస్తున్నారు ఈ యంగ్ ప్లేయర్లు. ఇద్దరిది ఒకే పంత, కొడితే సెంచరీలు, రికార్డులు బ్రేక్ అవ్వాల్సిందే. ఎవరైనా బంతిని బలంగా కొడతారు, శ్రద్ధగా కొడతారు. కానీ వీళ్ళేంటి సామే పూనకం వచ్చినట్టు బాదుతున్నారు. సెంచరీ అంటే అంత ఈజీనా అన్నట్లు, రికార్డ్ అంటే ఇదంతా మాకు మామూలు విషయం అన్నట్లు ఆడుతున్నారు. మళ్ళీ అపోజిషన్లో ఉన్న టీం ఏదో చిన్న చితక టీం కాదు, సౌత్ ఆఫ్రికా టీం. అలాంటి బౌలర్లపైనే అల్లబోకగా ఆడేసుకుంటున్నారు. భారత cricket లో మరో ఇద్దరు hitting ప్లేయర్స్ యాడ్ అయ్యారు. ఒకరేమో Sanju శాంసన్, కొడితే సెంచరీ లేదంటే డకౌట్ అన్నట్లు ఉంది Sanju ఆట తీరు. అతను ఆడిన లాస్ట్ ఫైవ్ ఇన్నింగ్స్లో మూడు సెంచరీలున్నాయి. దక్షిణాఫ్రికా సిరీస్లో ఫస్ట్ టీ ట్వంటీలో సెంచరీతో చెలరేగిన Sanju వరుసగా రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయినా మళ్లీ నాలుగో టీ ట్వంటీలో తన మార్క్ ఇన్నింగ్స్కు బీజం వేసి వంద బాదేశాడు. దక్షిణాఫ్రికా బౌలర్లను ఊచకోత కోశాడు. ప్రపంచ cricket లో కొన్ని రికార్డులు తన పేరిట లిఖించుకున్నాడు. అంతర్జాతీయ cricket లో టీ ట్వంటీలో ఒకే క్యాలెండర్ ఇయర్లో అత్యధిక సెంచరీలు చేసిన ఆటగాడిగా Sanju నిలిచాడు. ఇప్పటిదాకా ప్రపంచ cricket లో ఏ బ్యాటర్ కూడా ఒకే ఏడాదిలో మూడు t20 సెంచరీలు చేయలేదు. అలాగే ద్వైపాక్షిక t20 సిరీస్లో రెండు సెంచరీలు చేసిన ప్లేయర్గా నిలిచాడు. తిలక్తో కలిసి రెండు వందల పది పరుగుల పార్ట్నర్షిప్తో భారత్ తరఫున టీ ట్వంటీలో అత్యధిక భాగస్వామ్యం నెలకొల్పాడు. తెలుగు తేజం తిలక్ వర్మ గురించి ఎంత చెప్పినా తక్కువే. మూడో టీ ట్వంటీలో వన్ డౌన్లో వచ్చి వంద బాదేసిన వర్మ తన అగ్రెసివ్ batting తో తెలుగు అభిమానులనే కాదు యావత్ భారత అభిమానులను ఆకట్టుకున్నాడు. స్విచ్ షాట్లు, స్కూప్ షాట్లతో చెలరేగుతూ తక్కువ బంతుల్లోనే సెంచరీ చేసి నీ batting varthuvarma వర్తు అనిపించాడు. అందుకే rohit శర్మ లేని లోటును వర్మ రూపంలో చూసుకుంటున్నారు అభిమానులు. ఫస్ట్ సెంచరీతో ఎన్నో రికార్డులు బ్రేక్ చేశాడు తెలుగు స్టార్ తిలక్. ఇంటర్నేషనల్ cricket లో సెంచరీ కొట్టిన తెలుగు ప్లేయర్గా నిలిచాడు. అలాగే టీ ట్వంటీలో భారత్ తరపున సెంచరీ కొట్టిన తొలి తెలుగు ప్లేయర్గా రికార్డు క్రియేట్ చేశాడు. అలాగే సెంచరీ కొట్టిన తెలుగు యంగెస్ట్ ప్లేయర్గా నిలిచాడు. నాలుగో టీ ట్వంటీలో కూడా చెలరేగి ఆడిన వర్మ మరో రికార్డు బ్రేక్ చేశాడు. భారత్ తరపున వరుసగా రెండు t20 మ్యాచ్ల్లో సెంచరీలు చేసిన రెండో బ్యాట్స్మెన్గా నిలిచాడు. Sanju శాంసన్, తిలక్ వర్మ ఇలాగే batting కొనసాగిస్తే మరో ఇద్దరు హిట్టర్లు టీమిండియాకు దొరికినట్లే. rohit, kohli లేని లోటు కొంతైనా తీరినట్లే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని cricket వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.